హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ చేపల ఫ్రై అండి. నేను ఇంట్లో చేసుకునే విధంగానే నేను ఈరోజు చూపిస్తున్నాను. నేను చేసేది మా పిల్లలకు చాలా ఇష్టం చేపల ఫ్రై. నేను ఎలా చేసుకుంటానో చూసేసేయండి. ముందుగా చేప ముక్కలు హాఫ్ కేజీ ఉంటాయి ఇవి. దాన్ని క్లీన్ చేసుకొని పెట్టుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర స్పూను పసుపు, టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి కారము. నేను వేసుకున్న కారం నాకు కరెక్ట్గా సరిపోయింది. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. చూసేసుకోవాలి ఉప్పు. ఆల్రెడీ చేప ముక్కలకు మనం ఉప్పు వేసి క్లీన్ చేసుకుంటాం కాబట్టి. ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను వేయించి జీలకర్ర పొడి, ఒక స్పూను చెక్క లవంగ పొడి వేసుకుంటున్నాను. ఒక అర చెక్క నిమ్మరసం కూడా వేసుకోండి, అది క్లిప్ మిస్ అయ్యింది. ఈ మసాలా మొత్తం మనకి చేపలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మీరు పక్కన పెట్టుకోండి కావాలంటే, లేకపోతే మసాలా పట్టించేసి ఫ్రై చేసేసుకోవచ్చు. నేనైతే మసాలా పట్టించి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. నాన్ స్టిక్ ప్యాన్లో ఆయిల్ పెట్టుకో పోసుకున్నాను. ఆయిల్ కొంచెం చూసి పోసుకోవాలి. ఈ ఫ్రై మనం చేపలను వేయించిన ఆయిల్ దేనికి పనికిరాదు, మళ్ళీ చేపల పులుసు ఫ్రైకే, అందుకనే చూసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేప ముక్కలు మనకు పట్టినన్ని వేసుకుందాము. ఎక్కువ ఎక్కువ వేసుకోమాకండి, మళ్ళీ మనం చేప తిప్పాలంటే విరిగిపోయిద్ది. ఇప్పుడు ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్క కూడా తిప్పుకోండి. చేపలు ఫ్రై చేసినంతసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో పెట్టొద్దు. చేప హైలో పెడితే పైన వేగిద్ది, లోపలకు లోపల వేగదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చక్కగా లోపల గంట వేగిద్ది. ఈ చేపల ఫ్రై మా పిల్లలు చాలా ఇష్టం అండి నేను చేసేది. ఇదిగోండి రెండో పక్క చక్కగా వేగాయి చేప ముక్కలు, చూసారా? రెండు పక్కల బాగా వేగాయి. ఇదిగోండి వేగిన తర్వాత నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను ముక్కల్ని. చేప ముక్కలు బాగా రెండు పక్కలు వేగిన తర్వాత తీసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో మనం ఈ మసాలా అంతా మాడిపోయింది కదండి, ఈ మసాలా అంతా మనం తీసేసుకుందాము. తీసేసుకున్న తర్వాత మిగిలిన చేప ముక్కలను కూడా మనం వేసుకొని వేయించుకుందాము. మిగతా ఉన్న ముక్కలను కూడా నేను వేయించేసుకున్నాను. పైన పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, చేపల ఫ్రై రెడీ అయింది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.